తీవ్ర సమదో జయేమ ధనశత్రు అనేన అనేన భూతానేన భూతానేన శ్రీ శ్రీ నరసింహ నరసింహ స్వామి ఇతి స్మరణీయం.
ఓం శాంత్యై శుద్ధోదకరూపిణ్యై నమః ఇతి శుద్ధోదక.
కా- అక్కడ ఉన్న కారు తీసేయమని చెప్పరా? ఆ కారు నెంబర్ ఎవరిదో ఒకసారి ఆ కారును ఐస్ క్రీమ్ బండిని కొద్దిగా జరపమని చెప్పండి. ఆ వెనక వాళ్ళకి కనిపిస్తలేదు. ఆ ఐస్ క్రీమ్ బండి ఉన్న కార్లు తొలగించమని చెప్పండి. అక్కడ ఉన్న కార్లను తొలగించమని చెప్పండి. కా- అక్కడ ఉన్న కారు తీసేయమని చెప్పరా? ఆ కారు నెంబర్ ఎవరిదో ఒకసారి ఆ కారును ఐస్ క్రీమ్ బండిని కొద్దిగా జరపమని చెప్పండి. ఆ వెనక వాళ్ళకి కనిపిస్తలేదు. ఆ ఐస్ క్రీమ్ బండి ఉన్న కార్లు తొలగించమని చెప్పండి. అక్కడ ఉన్న కార్లను తొలగించమని చెప్పండి.
నారాయణ గోవింద శ్రీమన్నారాయణ. గట్టి మీద ఓం శ్రీ భవంతు పీతయే శ్రీయాభిశ్రారందునః ధన్వనాగేంద్ర మంత్రి పాదగ్రాంతగా తస్మిన్ విరజానద్యై నమః ఇతి విరజానదీం ధియాత్వా విరజానద్యై నమః.
భారపు కుచములపై పై కడు సింగారములే.